హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి 2025 రానున్న నోటిఫికేషన్ 3.0ని దృష్టిలో ఉంచుకొని ప్రధానంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఒక పెద్ద శుభవార్త అయితే ఉందండి. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను, పూర్తి వివరాలు. వీడియోని చూసే ప్రతి ఒక్కరికి ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకోండి. ఓకే రైట్, ఇక లేట్ చేయకుండా సూటిగా సుత్తి లేకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. ఓకే, ప్రజెంట్ మనం అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ పరంగా ఉన్నటువంటి వెబ్సైట్లు అయితే ఉన్నాము. ఇక్కడ ప్రధానంగా మన ఆంధ్ర రాష్ట్రంలో జిల్లాలు అనేటటువంటివి పెరిగే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఓకేనా, ఈ జిల్లాలు పెరిగితే ఏమవుతుందయ్యా అంటే మనకి ప్రతి ఒక్క రకంగా పోస్టులు అనేటటువంటివి కూడా వస్తాయి. ఓకేనా, జిల్లాలు విస్తరణ తద్వారా నిరుద్యోగులకు శుభవార్త అనేటటువంటి ప్రధానమైనటువంటి అంశము ఇందులో అయితే దాగి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే మన ఆంధ్ర రాష్ట్రం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన పశుసంవర్ధక సహాయ మంత్రి అయినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు, వీరందరి చొరవతో, అదేవిధంగా మన నారా లోకేష్ గారి చొరవతో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చొరవతో మన యొక్క జిల్లాల విస్తరణ జరుగుతుంది. తద్వారా ఉపాధి అనేటటువంటిది ఏదైతే నిరుద్యోగం ఉందో అది నిరుద్యోగ అభ్యర్థులకు ఉపాధులు అనేటటువంటి లభిస్తాయి. ఓకేనా, జాబ్స్ రిలీజ్ చేస్తారు, నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతాయి. తద్వారా మన ఏహెచ్ఏకి సంబంధించినటువంటి ఆ యొక్క డిపార్ట్మెంట్లో కూడా ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా. దాదాపు మన జగన్ గారి హయాంలో 4000 పోస్టులు ఉంటే చివరిగా ఆయన దిగబోయే ముందు ఎలక్షన్కి ముందు ముందుగా 1800 చిల్లర పోస్టులు రిలీజ్ చేసి అభ్యర్థులకు తీర అన్యాయం అనేది జరిగింది, అన్యాయం అయితే చేశారు. ఓకేనా, చాలామంది మెరిట్ అభ్యర్థులకు కూడా ఆ సందర్భంగా మెరిట్ ఉన్నప్పటికీ కూడా జాబ్ అయితే రాలేదండి. ఓకేనా, కాబట్టి ఖచ్చితంగా అటువంటి అభ్యర్థులను మరొకసారి ఎగ్జామ్ కండక్ట్ చేసి, అంటే కొత్తగా నోటిఫికేషన్ రిలీజ్ చేసి మరొకసారి ప్రతి ఒక్కరు తమ యొక్క సత్తాన్ని చాటుకునే విధంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయమని చెప్పి మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, అదేవిధంగా హానరబుల్ మినిస్టర్ అయినటువంటి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ పరంగా ఉన్న మినిస్టర్ గారికి విన్నవించుకుంటున్నాం ప్రధానంగా. మరీ ముఖ్యంగా ఫ్రెండ్స్, చాలామంది అభ్యర్థుల్లో ఆందోళన అయితే ఉంది, నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు సార్, ఇంతకు నోటిఫికేషన్ అనేది ఉంటుందా ఉండదా అనేటటువంటి సందేహాలు అనేటటువంటి వాళ్ళని వెంటాడుతున్నాయి. ఓకేనా, ఒకసారి వాళ్ళ యొక్క కామెంట్ అనేది మనం చూద్దాము. ఇక్కడ మనం చూసుకోవచ్చు, నిన్న చేసినటువంటి వీడియో కింద కామెంట్స్ అయితే వచ్చిన్నారు. చెల్లెర్ రమేష్ గారు, అసలు ఏహెచ్ఏ నోటిఫికేషన్ ఉందా సార్ అంటున్నారు.
ఖచ్చితంగా ఉంటుందండి. అదొక ప్రత్యేకమైనటువంటి శాఖ కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. మన యొక్క హక్కులను మనము న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మనం సాధించాలి. ఒకవేళ మనం సాధించలేకపోతే ఇంకా ఉన్నా కూడా లేనట్టేనండి. ఆ విషయాన్ని ప్రధానంగా గమనించుకోండి. నోటిఫికేషన్ వదలమని చెప్పండి సార్ అంటారు. ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం నేనైతే చేస్తున్నానండి. మా సోషల్ మీడియాని యూజ్ చేసి యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టా కానీ, వాట్సాప్ కానీ, ఇలా ఎన్ని రకాల సోషల్ మీడియాస్ అయితే ఉన్నాయో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యత అనుకొని ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మంత్రి గారికి మెయిల్స్ అయితే పెట్టండి, సీఎం గారికి పెట్టండి, విద్యాశాఖ మంత్రి గారికి పెట్టండి, డిప్యూటీ సీఎం గారికి పెట్టండి. ఖచ్చితంగా మన యొక్క గోడు విని ఖచ్చితంగా ఎవరో ఒక్కరైనా రెస్పాండ్ అవుతారు. ఓకేనా? యానిమల్ హస్బెండరీ మున్రెడ్డి గారు అడుగుతున్నారు, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ జాబ్స్ notification వదలమని చెప్పండి సార్ అంటే ఖచ్చితంగా వదలమని నేను ప్రతి ఒక్క వీడియోలో చేస్తున్నానండి. కాబట్టి మీరు కూడా మీ వంతు మీ యొక్క జిల్లాకు సంబంధించి పశు వైద్యాధికారి గారికి లెటర్ అయితే ఇవ్వండి, రెఫరెండం రాసి ఇవ్వండి. ఇన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయి సార్, ఖచ్చితంగా రిలీజ్ చేయండి. ఓకేనా? ఆర్టీఐ యాక్ట్ యూజ్ చేసి ఖచ్చితంగా ఎన్ని పోస్టులు ఉన్నాయో మీరు తెలుసుకొని మీ మీ జిల్లాల పరంగా వెళ్ళి అక్కడ రెఫరెండం అయితే ఇస్తూ ఉండండి. సోషల్ మీడియాని యూజ్ చేసి వాళ్ళకి మెసేజెస్ అయితే చేస్తూ ఉండండి, మెయిల్స్ అయితే చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బన్నీ గారు, జగన్ గారు వెధవ అని చెప్పిన తిట్టకూడదండి ఎవరిని. మిగిలిన ఏహెచ్ఏ పోస్టులు లాస్ట్ టైంలో కుదించకుండా 4000 చిల్లర పోస్టులుగా నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే బాగుండేది. పోస్టులు ఉన్నాయి కదా అని చెప్పి ప్రతి ఒక్కరూ లక్షలు ఖర్చు పెట్టి చదివారండి. చివరికి జగన్ వచ్చేసి గాలి తీసేశాడని ఈ గవర్నమెంట్ అయినా ఉన్న పోస్టులని ఇస్తే చాలా మంచిది, బట్ గవర్నమెంట్ సచివాలయం పోస్టుల గురించి పట్టించుకోదు అంటున్నారు. ఓకేనా? రైట్. ఎనీవే ఏదేమైనప్పుడు కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ నిరుద్యోగులను కూడా ఖచ్చితంగా పట్టించుకోవాలి. సచివాలయ ఉద్యోగులు కూడా మంచి పని అయితే చేస్తున్నారు కాబట్టి ఆ పోస్టులు కూడా చాలా అంటే చాలా ముఖ్యం. కాబట్టి పశు సంపద కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి గుడ్ల సంపద, పశు సంపద, కోళ్ళకు సంబంధించి, మేకలకు సంబంధించి, ఇలా ఆవులకు సంబంధించి పాల ఉత్పత్తిలో కానీ, గుడ్ల ఉత్పత్తిలో కానీ, మాంస ఉత్పత్తిలో కానీ అన్నిట్లో మన ఆంధ్ర రాష్ట్రం కూడా ముందులో ఉండాలి, ముందంజలో ఉండాలి మన భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే కూడా అనేటటువంటి దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి అయితే ఉందండి. ఓకేనా? రైట్. ఇలా ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి, నిరుద్యోగ అభ్యర్థులను ఆదుకోవాలి అనేటటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఖచ్చితంగా వీడియో ముందు వరకు షేర్ చేయండి. మన నోటిఫికేషన్ వచ్చే వరకు ఇలా ఏదో ఒక రూపంలో మనము వీడియోస్ చేస్తూనే ఉందాం. ఖచ్చితంగా మన యొక్క హక్కులను, మన యొక్క బాధ్యతగా భావించి మనం రాజ్యాంగబద్ధంగానే పోరాడదాం. ఖచ్చితంగా మన యొక్క హక్కులను మనం సాధిద్దాం. ఓకేనా friends? Thank you so much అండి. We will meet next video more than important notification updates. Okay, thank you so much.